ఇంకా గొర్రెల కాడ అయితే ఉన్నాను. కూలోళ్ళకైతే బూ చేసుకుని టమోటా అయితే తెంపుతున్నారు అనేసి అందరూ పోయినారనమాట. ఇంక ఈరోజు అయితే గిన టమోటా అయితే తెంపలేదు, నిన్న తెంపేసినాం కాబట్టి. నిన్న తెంపినాం కాబట్టి ఈరోజు అయితే తెంపలేదు. ఇంకా 2-3 రోజులు అయితే తెంపమన్నమాట టమోటాలు. ఇంకా టైం అయితే 3-4 రోజుల పైనే అనమాట. ఇంకా గొర్రెలకైతే రోజు ఒకరు పోయేవాళ్ళు, ఈ రోజు నుంచి అయితే ఇద్దరు పోవాల్సి ఉంటుంది. ఇంకేమీ పనులు అయితే లేవు కాబట్టి మొక్కజొన్న కోసేకైతే మిషన్ వచ్చింది, అది కూడా కోస్తామో లేదనేది గ్యారంటీ లేదనమాట. ఎందుకంటే కొంచెం వాన మాడలుగా ఉంది కాబట్టి మళ్ళీ మొక్కజొన్న పగలంతా ఎత్తి పెట్టాలా ఆరబెట్టాలంటే కుదరదు. ఇంకా అవి ఎండే వరకు కొంచెం బరువుగానే ఉంటాయి, ఎండని ఇంకా ఉల్కాగా అయిపోతాయి అన్నమాట. అందుకనేసి ఇంకా ఆలోచన అయితే చేస్తున్నాము కొయ్యాలా వద్దా అనేది. మిషన్ వచ్చింది కాబట్టి కోసేసేదే మేలు అనుకుంటున్నాము. ఇంకా కానీ ఇన్ని రోజులైతే మన ఆవులకి ఎనుములకైతే బాగా మేత అయితే ఉన్నింది మొక్కజొన్నలో. ఇప్పుడైతే ఇంకా మొక్కజొన్న కోసేది తెగిన అసలు ఇంటి ముందర అయితే సప్పు పోసుకోవాల్సి ఉంటుంది. సప్పు కూడా మామూలు జొన్నలు అయితే తినవన్నమాట సీమావులు. ఇంక ఎనగొడ్లు అయితే మొత్తం ఏదైనా కూడా తినేస్తూ ఉంటాయి. అందుకనేసి కాకుమారి జొన్నలు అయితే చల్లుదామనుకున్నాము కొడతల్లో. ఇంకా నీళ్ళు వేసేది అంతా ఉంటుంది కాబట్టి కొంచెం ఒక కొడతకైతే గిన మొత్తం నీళ్ళు పోతూనే ఉంటాయి. చాలా నీళ్ళు పోయినా కూడా బాగుంటుంది అనమాట సప్ప. ఇంకా పై కొడతల్లో అయితే వేద్దాం అనుకున్నాము, కానీ కాకుమారి జొన్నలు తెచ్చిన తర్వాత దున్నేసి జొన్నలు అయితే చల్లుతాము.